యూరియా పాపం అంతా బీజేపీదే. సంజయ్, కిషన్ రెడ్డి బేషరత్గా రైతులకు క్షమాపణ చెప్పాలని Congress B C C L chairman Anjaneyulu Goud demand చేశారు. కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో కాంగ్రెస్ బీసీసీఎల్ చైర్మన్ పులి ఆంజనేయులు గౌడ్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ తెలంగాణ రైతాంగానికి యూరియా సరఫరాలో కేంద్ర బీజేపీ వివక్ష చూపుతోందని మండిపడ్డారు. యూరియా కొరతను ఉద్దేశపూర్వకంగా సృష్టించి కాంగ్రెస్ ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే కుట్రలో బీజేపీ, బీఆర్ఎస్ నేతలు భాగమని ఆయన ఆరోపించారు. రైతన్నలారా భయపడొద్దు, మీతో కలిసి నిలబడి పోరాడతాం. వెంటనే యూరియా సరఫరా చేయకపోతే బీజేపీ నేతల ఇళ్లను ముట్టడిస్తామని హెచ్చరించారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రైతన్నలు రోడ్డెక్కి రైతు సంక్షోభానికి నిదర్శనంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీని తిట్టిపోస్తున్నారంటే కారణం ఎవరో ఒకసారి ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్కసారి గమనించండి రైతన్నలారా, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ సరఫరా చేయాల్సినటువంటి ఎరువులను రాష్ట్ర ప్రభుత్వం మీద నిందలేస్తూ బీజేపీ బీఆర్ఎస్ రెండు కుట్ర పన్ని రేవంత్ అన్న గారి ప్రభుత్వంలో వైఫల్యం అని చెప్పడానికి బీజేపీ బీఆర్ఎస్కి రెండింటికి సిగ్గుందా అని మేము ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ పక్షాన్ని అడుగుతా ఉన్నాం. సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీ తెలంగాణ రాష్ట్రానికి తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల టన్నుల యూరియా కేటాయిస్తామని చెప్పారు. అదే మళ్ళీ మాట మార్చి మేము ఎనిమిది లక్షల ముప్పై వేల టన్నులు మేము పంపిస్తున్నామని చెప్పారు. ఈరోజు రాష్ట్రానికి కేంద్రం నుండి వచ్చినటువంటి యూరియా బస్తాలు ఎన్ని అనంటే ఐదు పాయింట్ ముప్పై రెండు లక్షల టన్నులు మాత్రమే వచ్చింది. ఇంకా రావాల్సింది మూడు లక్షల యాభై యాభై వేల టన్నుల యూరియా రావాలి. దాన్ని సాకుగా చూపి బీజేపీ కనుసన్నలలో టీఆర్ఎస్ నాయకులు రైతులను ఎగదోస్తూ రైతులను ఎగదోస్తూ రోడ్ల మీదకి తీసుకొచ్చి ధర్నా చేస్తున్నారంటే దానికి కారణం ఎవరో ఒకసారి ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం తెలంగాణ ప్రజలకు, అదేవిధంగా జిల్లా రైతాంగానికి ఉందని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం.